బరిలోనే కాదు బయట కూడా హల్చల్ చేస్తోంది కోడి. అక్కడ ప్రత్యర్థిపై విరుచుకుపడితే ఇక్కడ నాన్ వెజ్ లవర్స్కి షాక్ ఇస్తోంది. పండుగ వేళ వెరైటీలతో రెచ్చిపోదామని మార్కెట్కి వెళ్తే రేటుతో కంగారు పెడుతోంది. చికెన్ మాత్రమే కాదండోయ్, మటన్ రేటు మంట పుట్టిస్తోంది. మరి ఆల్ ఆఫ్ సడన్గా తెలుగు రాష్ట్రాల్లో నాన్ వెజ్ రేట్లు పెరగడానికి కారణాలేంటి? నిన్నటిదాకా సరసమైన ధరకే ఇంటికి వచ్చిన కోడి సడన్గా కొండెక్కడమేంటి? ఫెస్టివల్ని క్యాష్ చేసుకోవడానికేనా లేక ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా?
కోడికూర చిల్లుగారే, మటన్ కర్రీ, అందులో పూరి, చేపల పులుసు, బగారా రైసు. ఈ కాంబినేషన్స్ ఎప్పుడు సూపర్ హిట్టే. పిండి వంట ఏదైనా దానికి నాన్ వెజ్ టచ్ ఇవ్వాల్సిందే. ఆ రుచి తగిలితే నోట్లో బ్లాస్టే. ఈసారి పండక్కి నా సామిరంగా అన్నట్లే ఉంది పరిస్థితి. నిన్న మొన్నటిదాకా తక్కువ రేటుకే ఇంటికొచ్చి ఎంచక్కా నోట్లోకెళ్లిన నాన్ వెజ్ సంక్రాంతి వేళ షాకిస్తోంది. చాన్నాళ్లు డబుల్ సెంచరీ పైన డ్యాన్స్ వేసిన కోడి త్రిపుల్ సెంచరీ దాటేసి జలకిస్తోంది. హైదరాబాద్ నుంచి అమలాపురం దాకా, రాజమండ్రి నుంచి రాజన్న సిరిసిల్ల వరకు ఎక్కడికెళ్లినా మూడు వందల రూపాయలకి పైనే పలుకుతోంది కేజీ చికెన్. బ్రాయిలర్ కోడే కాదు, నాటుకోడి కూడా అలవోకగా ఆరు వందలు దాటేసింది. అలాగే మొన్నటిదాకా ఎనిమిది నుంచి తొమ్మిది వందలకే వచ్చిన కేజీ మటన్ ఇప్పుడు పదకొండు వందల నుంచి పన్నెండు వందల పైనే పలుకుతోంది. హైదరాబాద్లో కేజీ చికెన్ మూడు వందల ఇరవై, కేజీ మటన్ విత్ బోన్ పదకొండు వందలు, కేజీ మటన్ విత్ బోన్లెస్ పన్నెండు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇటు ఏపీ విషయానికొస్తే విజయవాడలో కేజీ చికెన్ మూడు వందల ముప్పై, స్పెషల్ చికెన్ మూడు వందల డెబ్బై, నాటుకోడి వెయ్యి రూపాయలు, మటన్ బోన్ పదకొండు వందలు, మటన్ బోన్లెస్ పదమూడు వందల రూపాయలకు చేరింది. అంటే కేవలం రెండు రోజుల వ్యవధిలోనే చికెన్ డెబ్బై నుంచి ఎనభై రూపాయలు పెరిగితే మటన్ నూట యాభై నుంచి రెండు వందల వరకు పెరిగింది. అయినప్పటికీ పండుగ కావడంతో జనం ఏ మాత్రం తగ్గట్లేదు. రేటు పెరిగినా తెగ కొనేస్తున్నారు.
వ్యాపారాలు చేసేవాళ్ళు తింటున్నారా లేకపోతే లబ్ధిదారులు ఎలా బతుకుతారు, అలాగా ఎలా తినాలనేది ఎవరికీ అర్థం కావట్లేదు. మామూలుగా చికెన్ తెచ్చుకుందామని వస్తే ఇప్పుడు కేజీ మూడు వందల రూపాయలు అయింది. నూట యాభై రూపాయలు ఉంటే చికెన్ ఇవాళ రోజున మూడు వందల రూపాయలు చేశారు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా బతుకుతారు?
సంక్రాంతి సీజన్తో తెలుగు రాష్ట్రాల్లో నాన్ వెజ్ అమ్మకాలు ఎప్పుడూ ఎక్కువగానే జరుగుతాయి. అందుకే రేట్లు పెరగడము కామనే. కానీ ఈసారి ఊహించిన దానికంటే ఎక్కువ ఉండటం నాన్ వెజ్ లవర్స్ను కాస్త షాక్కు గురిచేస్తోంది. ఇటు వ్యాపారస్తులు మాత్రం ఇంకో నెలపాటు ఈ ధరలే కంటిన్యూ అవుతాయని చెబుతున్నారు. చలికాలంలో కోళ్లు ఎక్కువగా చనిపోవడం, దాణా, ఫామ్ నిర్వహణ ఖర్చులు పెరిగిపోవడంతో పాటు డిమాండ్ ఎక్కువగా ఉండటం వల్లే ఈ ధరలు పెరిగినట్టు చెబుతున్నారు.